క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. ఊహించని సమృద్ధిని పొందబోచున్నావు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవయో వచనము. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నింటికంటెను ఊహించు వాటన్నింటికంటెను అత్యధికంగా చేయ శక్తి గల దేవుడు. దేవుడు మీ అంచనాలను అధిగమించే సంవత్సరంగా ఉంటుందని నేను నమ్ముతున్నాను. మీరు అడిగేదానికంటే అతను అధికంగా ఇవ్వబోతున్నాడు. మీరు తెరుస్తారని కలలో కూడా ఊహించని తలుపులను అతను తెరుస్తాడు. మీరు ఊహించిన దానికంటే అతను మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళబోతున్నాడు. మీరు వెనక్కి తిరిగి చూసి, నేను ఇంత ఆశీర్వాదం పొందుతానని కలలో కూడా అనుకోలేదు, నాకు ఈ ఆధిక్యత వస్తుందని కలలో కూడా ఊహించలేదు, ఈ వ్యసనాన్ని జయిస్తానని కలలో కూడా ఊహించలేదు, నేను ఇంత ఆరోగ్యంగా ఉంటానని కలలో కూడా ఊహించలేదు. సిద్ధంగా ఉండండి. ఇది కొత్త సంవత్సరం. దేవుడు కొత్త పని చేస్తున్నాడు. అతను మీ అంచనాలను అధిగమించబోతున్నాడు. మీరు ఎన్నడూ ఊహించని పనులను అతను చేయబోతున్నాడు. మీరు చేయలేని వాటిని అతను చేస్తాడు. అతని అనుగ్రహం యొక్క ఒక్క స్పర్శ మీరు మీ స్వంతంగా ఎప్పుడూ వెళ్ళలేని చోటికి మిమ్మల్ని నడిపిస్తుంది. దేవుడు స్వస్థత, అనుగ్రహం, అవకాశాలు, పురోగతులు, ప్రమోషన్ మరియు స్వేచ్ఛను విడుదల చేస్తున్నాడు. మీరు దానికోసం పనిచేయవలసిన అవసరం లేదు. మీరు దానిని సంపాదించలేదు మరియు మీరు దానికి అర్హులు కాదు. అయితే ఇది కేవలము దేవుని మంచితనం ద్వారానే మీ జీవితంపై ఆయన అనుగ్రహాన్ని చూపుతుంది. దేవుడు నూతన సంవత్సరంలో నూతన క్రియలు మనందరి జీవితంలో చేయునుగాక. ఆమేన్.